హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Sister Show. So summer season అంటేనే మామిడికాయ పచ్చడి కదా. సో మన ఇంట్లో అందరూ మామిడికాయ పచ్చడి చేసుకోవడంలో మస్తు బిజీ ఉంటూ ఉంటాము. ఇప్పుడైతే మా ఇంట్లో మా పిన్ని మాకు మామిడికాయ పచ్చడి పెట్టేసినారు. ముందుగా అయితే చక్కగా రెండు గిన్నెలతో వాటర్ వేసుకొని కడిగేసుకున్నాం అనమాట మామిడికాయలు. అండ్ మధ్య కట్ చేసేసుకున్న తర్వాత పిన్ని స్లైసెస్ కట్ చేశారు. వాటిని మమ్మీ పొడిగుడ్డతో అయితే ఇలా తుడిచేస్తున్నారనమాట. అంటే కొంచెం కూడా వాటర్ ఉండకుండా గట్టిగా రెండేసార్లు తుడిచారనమాట. సో చూసారు కదా, ఇలా అయితే కోసేస్తున్నారు మా పిన్ని అయితే ఇంట్లోనే. అండ్ ఇప్పుడైతే ఇక్కడ కారం తీసుకున్నాం మేమైతే. త్రీ mango బ్రాండ్ ఉంటుంది కదా mango pickle ది, సో అదైతే తీసుకున్నాం అనమాట. అండ్ ఇది కూడా త్రీ mango బ్రాండ్ ఆవపిండి తీసుకున్నాం. అండ్ ఆశీర్వాద్ ఉప్పు అన్నీ సరిసమానంగా వేసుకున్నాం అనమాట. అర కేజీ అర కేజీ, ఉప్పు కొంచెం తక్కువ వేసుకున్నాము. అండ్ ఇక్కడైతే ఒక డబ్బా మామిడికాయలు కోసి పెట్టుకున్నారు కదా పిన్ని అయితే ఇప్పుడు డేక్షాలో కలిపేస్తున్నారండి. అండ్ చూస్తున్నారు కదా, మొత్తం మూడు ముక్కలకు పట్టేలాగా కింద నుంచి పైకి అటు ఇటు వేస్తూ కలుపుతూ ఉన్నారు. ఇప్పుడైతే లయన్ బ్రాండ్ వేరుశెనగ నూనె అంటే గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నారు. కేజీ నూనె వేసేసారనమాట. సో మొత్తం ముక్కలకి అంటుకునేలాగా మొత్తం కలుపుకుంటున్నారనమాట. కేజీ నూనె కూడా వేసేసారు. సో అర్థమైంది కదా, అర కేజీ పొడి కారం, అర కేజీ ఆవపిండి, ఉప్పు అయితే అర కేజీ కొంచెం తక్కువ వేసుకున్నారు, అండ్ కేజీ ఆయిల్. అండ్ ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మెంతులు అయితే లాస్ట్లో వేసేసుకున్నారండి. అండ్ ఇది అయితే డే టూకి ఇలా అయితే ఆవకాయ ఉందన్నమాట. సో మీకు ఎలా అనిపించింది? నోరు ఊరుతుంది కదా మీకు కూడా, నాది కూడా సేమ్ ఫీలింగ్. అండ్ ఇప్పుడు చూస్తున్నదైతే డే త్రీ అనమాట, మూడవ రోజు. ఈ రోజు అయితే పిన్ని వెల్లుల్లిపాయలు అయితే వేసేస్తున్నారండి. ఏంటి మూడు ఉన్నాయి అనుకుంటున్నారా? ఒకటి బెల్లం ఆవకాయ, రెండు కారం ఆవకాయలు అనమాట. అందుకే ఇలా పెట్టేశాము. సో మీరు బెల్లం ఆవకాయ కూడా కావాలని ఎవరైనా కమెంట్ చేస్తే నేను వీడియో చేస్తాను. సో అదేనండి మా ఆవకాయ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా నేను ఇంప్రూవ్ అవుతాను వీడియోస్ చేయడానికి. And please don't forget to subscribe to our channel.